త్రిపురాసుర సంహారం కథ. తారకాసురుడి కుమారులైన ముగ్గురు రాక్షసులు వారే కమలాక్షుడు, తారకాక్షుడు, విద్యున్మాలి. బ్రహ్మదేవుని గురించి ఘోరమైన తపస్సు చేసి ఒక వింత వరాన్ని పొందుతారు. వారు బంగారం, వెండి, ఇనుముతో నిర్మించిన మూడు నగరాలను నిర్మించుకుంటారు. అవి ఎప్పుడూ అంతరిక్షంలో తిరుగుతూ ఉంటాయి. ఆ వరం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. వేల సంవత్సరాలకు ఒకసారి ఆ మూడు నగరాలు ఒకే సరళ రేఖలోకి వచ్చినప్పుడు మాత్రమే, అది కూడా ఒకే ఒక్క బాణంతో వాటిని ఛేదిస్తేనే వారికి మరణం సంభవిస్తుంది. ఇది అసాధ్యమని వారి ధీమా. ఆ రాక్షసులు లోకాలను హింసించడం మొదలుపెట్టగా దేవతలందరూ శివుడిని వేడుకుంటారు. అప్పుడు శివుడు ఆ అసాధ్యమైన పనిని చేయడానికి సిద్ధమవుతాడు. భూమిని రథంగా, సూర్యచంద్రులను చక్రాలుగా చేసుకుంటాడు. బ్రహ్మదేవుడు సారథిగా, మేరు పర్వతం విల్లుగా మారుతాయి. శ్రీమహావిష్ణువు స్వయంగా బాణంగా మారతాడు. కాని ఆ మూడు నగరాలు ఒకే రేఖలోకి వచ్చిన ఆ క్షణంలో శివుడు విల్లు ఎక్కుపెట్టి బాణం వేయకుండా కేవలం చిరునవ్వు నవ్వుతాడు. ఆ నవ్వు నుండి పుట్టిన మంటలతోనే ఆ మూడు నగరాలు భస్మమైపోతాయి. చివరకు దేవతల కోరిక మేరకు బాణాన్ని వదిలి ఆ రాక్షసులను సంహరిస్తాడు. ఈ కథ నేర్పే జీవన పాఠాల అంతరార్థం ఏమిటంటే, ఈ కథలో మూడు నగరాలు మనలోని మూడు దోషాలకు ప్రతీకలు. అహంకారం అంటే నేనే గొప్ప అనే భావం. మోహం అంటే వస్తువుల మీద, వ్యక్తుల మీద అతిగా పెంచుకునే వ్యామోహం. ద్వేషం అంటే ఇతరుల పట్ల అసూయ. ఒకే సరళరేఖ, మన ఆలోచనలు, మాటలు, పనులు ఎప్పుడు ఒకే సరళరేఖలో అంటే ఏకాగ్రతతో ఉంటాయో అప్పుడే మనం సమస్యలను జయించగలం. శివుని చిరునవ్వు, కష్టాలను చూసి భయపడకుండా ప్రశాంతమైన చిరునవ్వుతో ఎదుర్కొంటే ఎంతటి పెద్ద సమస్యనైనా చిటికెలో పరిష్కరించవచ్చని శివుడు మనకు బోధిస్తున్నాడు. ఓం నమః శివాయ. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరూ ఓం నమః శివాయ అని వ్రాయండి.